Hello everyone, good morning. నేను మీ రాజీ. పీఈ చెప్పుకుంటున్నాం కదా, విద్యా దృక్పథాలు. దాంట్లో ఈరోజు లైవ్లో అడగబోయే టాపిక్ వచ్చి ఇక్కడ చూడండి, స్వాతంత్రం రాకముందు భారతదేశంలో విద్య. భారతీయ పాఠశాలలు ఎలా ఉన్నాయి, స్వాతంత్రం రాకముందు ఏ ఏ కమిటీలు ఏర్పడ్డాయి, మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఈరోజు ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ టాపిక్. చార్టర్ చట్టం, Charles Grant, Hunter commission, Woods తాకీదు, హర్టాగ్ కమిటీ, ఇవన్నీ సార్జెంట్ కమిటీ, ఇవన్నీ దీంట్లోనే ఒక్క వీడియోలోనే వచ్చేస్తాయి. ఒక్కసారి అలాగా వెళ్ళిపోదాం, ఒకసారి చూడండి. భారతీయ పాఠశాలలు మధ్యయుగంలో భారతదేశంలో మహమ్మదీయ పాలన అనేది ఉండేది. మహమ్మదీయులు దండయాత్రలు చేశారు కదా. గ్రామస్తులు ఉపాధ్యాయునికి వస్తు రూపంలోనూ అలాగే దక్షిణ ఇస్తూ ఉండేవారు. అంటే వస్తు రూపంలో ఫీజు అనేది చెల్లించేవారు, డైరెక్ట్గా ఫీజు కాకుండా. ఉపాధ్యాయులు బోధనతో పాటు ఏదో ఒక వృత్తిని అవలంబించి దాని ద్వారా కొంత సంపాదించుకుంటూ ఉండేవారు. ఎందుకంటే ఫీజులు అనేవి ఉండేవి కాదు కాబట్టి వేరే పని కూడా చేసుకుంటూ సంపాదించుకునేవారు టీచర్స్. స్వాతంత్రం రాకముందు భారతదేశంలో విద్య, మిగతాది అంత ఇంపార్టెంట్ కాదు కాబట్టి ఇక్కడ వదిలేశాను. స్వాతంత్రం రాకముందు అంటే ఇండిపెండెన్స్ రాకముందు ఎలా ఉంది? ఆధునిక యుగంగా భావించబడుతున్న ఈ కాలంలో వలసవాద పాలన ఉండేది. బ్రిటిష్ వారు, ఈస్ట్ ఇండియా కంపెనీ వారు వీళ్ళందరూ కూడా వలస వచ్చారు ఇండియాకి. సో వలసవాద పాలన అనేది ఉండేది. పోర్చుగీస్ వారు వచ్చారు స్టార్టింగ్. పోర్చుగీస్ వారి రాకతో ఈ కాలం క్రమం క్రమంగా బ్రిటిష్ వారి పాలనకు దారితీసింది. బ్రిటిష్ వారు తూర్పు ఇండియా వర్తక సంఘాన్ని ఏర్పాటు చేశారు. ఆ వర్తక సంఘం ద్వారా భారతదేశంలో వ్యాపారాన్ని స్టార్ట్ చేశారు. పదిహేడు వందల యాభై ఏడు ఏంటది? ప్లాసీ యుద్ధం. పదిహేడు వందల యాభై ఏడులో ప్లాసీ యుద్ధంతో ఈ బ్రిటిష్ వారి రాజ్య స్థాపన అనేది స్టార్ట్ అయింది. మోస్ట్ ఇంపార్టెంట్, బ్రిటిష్ వారి రాజ్య స్థాపన అనేది ప్లాసీ యుద్ధంతో స్టార్ట్ అయింది. తర్వాత పద్దెనిమిది వందల యాభై ఏడులో ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రా సంగ్రామం అనేది జరిగిందంటే సిపాయిల తిరుగుబాటు. నెక్స్ట్ వన్, మన దేశం తూర్పు ఇండియా అలాగే వర్తక సంఘ పాలన నుండి పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో ప్రత్యక్ష బ్రిటిష్ రాణి అలాగే బ్రిటిష్ పార్లమెంటు పాలనలోనికి వచ్చేసింది. పద్దెనిమిది వందల యాభై ఏడు తర్వాత యాభై ఎనిమిదిలో బ్రిటిష్ రాణి పాలనలోనికి వచ్చింది. వారి పాలన పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు, అంటే స్వాతంత్ర్యం వచ్చే వరకు కూడా పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నుంచి నలభై ఏడు దాకా కూడా కొనసాగింది. ఈ కాలంలో భారతదేశంలో విద్యా వ్యాప్తిలో క్రైస్తవ మిషనరీలు ముఖ్యమైన పాత్ర వహించాయి. చూద్దాం అవేంటో. క్రైస్తవ మిషనరీలు భారతదేశంలో పాఠశాలలు, కళాశాలలు ప్రారంభించాయి. తూర్పు ఇండియా వర్తక సంఘం, ఆ తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం చాలా సందర్భాల్లో వారికి ప్రోత్సాహాన్ని అందించాయి. అంటే వాటికి నిధులు ఇవ్వాలి కదా, మనీ అనేది ఇవ్వాలి కదా. ఎవరిచ్చేవారంటే క్రైస్తవ మిషనరీలకి ఈస్ట్ ఇండియా కంపెనీ ఒకటి, అలాగే బ్రిటిష్ ప్రభుత్వం కూడా వీటికి గ్రాంట్స్ ఇచ్చేవన్నమాట, మనీ. నెక్స్ట్, భారతదేశం అనాగరిక దేశమని, ఆ దేశాన్ని సంస్కరించవలసిన బాధ్యత తమపై ఉన్నదని, క్రీస్తు సందేశమే దీనికి ఏకైక మార్గమని వీరు ప్రచారం చేశారు అప్పట్లో క్రైస్తవ మిషనరీ వాళ్ళు.
ఈ కారణంగా భారతీయుల్లో మిషనరీలపై వ్యతిరేకత పెరిగింది. ఇంక ఇష్టం లేదనమాట మిషనరీలు అంటే ఇండియన్స్కి. పద్దెనిమిది వందల యాభై ఏడు స్వతంత్ర పోరాటానికి తదుపరి పరిణామాలకు కూడా ఇది ప్రధాన కారణము. మిషనరీల యొక్క ప్రవర్తనే ప్రధాన కారణం అని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, మెకాలే మినిట్స్ ద్వారా ఆంగ్ల విద్యకు శ్రీకారం చుట్టబడింది. మెకాలే మినిట్స్ అంటే ఎవరో ఇదంతా తర్వాత వస్తుంది మనకి. ఇక్కడ చూడండి, ఆంగ్ల విద్యకు శ్రీకారం అనేది మెకాలే మినిట్స్ ద్వారా జరిగింది. ఆంగ్ల విద్యా విధానం భారతీయ సంస్కృతిని నాశనం చేస్తున్నదని, భారతీయ సాంప్రదాయాలను పద్ధతులను కించపరిచేదిగా ఉన్నదని జాతీయ నాయకులు భావించారు. ఇండియన్లో ఇండియన్స్ అనమాట, ఇండియాలో ఉండే జాతీయ నాయకులు భావించారు. భావించి ఆంగ్ల విద్యకు సమాంతరంగా జాతీయ విద్యను కొనసాగించారు. అనేక మంది జాతీయ నాయకులు ఈ మహాయజ్ఞంలో భాగస్వామ్యం అయ్యారనమాట. ఇందులో ముఖ్యమైన వారు ఎవరంటే స్వామి దయానంద సరస్వతి, అరవింద ఘోష్, బాలగంగాధర్ తిలక్, స్వామి వివేకానంద మొదలైన వారు ముఖ్యులు. ఇక్కడ మచిలీపట్నం ఒకటి ఇంపార్టెంట్. మచిలీపట్నంలో ఆంధ్ర జాతీయ కళాశాల అనేది స్టార్ట్ చేశారు అప్పట్లో. కళాశాల అంటే కాలేజ్. చార్లెస్ గ్రాంట్ కమిషన్ ఎప్పుడంటే ఎయిటీన్ థర్టీన్. ఒక మిలిటరీ అధికారిగా, అంటే ఇతడు తూర్పు ఇండియా వర్తక సంఘంలో, ఈస్ట్ ఇండియా కంపెనీలో ఒక మిలిటరీ అధికారిగా ప్రవేశించి, గ్రాంట్ అనే అతను, గ్రాంట్ పేరు అనమాట, ప్రవేశించి క్రమంగా ఈ ఈ సంఘంలో బోర్డు సభ్యుడిగా ఎదిగి ఆ తర్వాత డైరెక్టర్ల బోర్డుకు కూడా అధ్యక్షుడయ్యాడంట చార్లెస్ గ్రాంట్. ఇతడు కంపెనీ డైరెక్టర్లకు పదిహేడు వందల తొంభై ఏడులోను, అలాగే పద్దెనిమిది వందల ఎనభై పదమూడులో ఎయిటీన్ థర్టీన్లో బ్రిటిష్ హౌస్ ఆఫ్ కామన్స్కు ఒక పత్రాన్ని సమర్పించాడు. క్రైస్తవ మిషనరీల కార్యకలాపాలు కంపెనీ వ్యవహారాల ప్రయోజనాలకు ఇబ్బం ఇబ్బందికరంగా ఉంటాయని, ప్రజలకు కంపెనీపై వ్యతిరేక వ్యతిరేకత ఏర్పడుతుందని భావించింది. అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ ఏమనుకుంటుందంటే క్రైస్తవ మిషనరీల వల్ల కంపెనీ వ్యాపారం దెబ్బతింటుంది అని. ఇప్పుడు వాళ్ళపై వ్యతిరేకత ఉంటే ఎవరు కొంటారు వాళ్ళ వస్తువులు? సో కంపెనీ వ్యాపార ప్రయోజనాల ప్రయోజనాలకు ఇబ్బందికరంగా ఉంటాయని, ప్రజలకు కంపెనీపై వ్యతిరేకత ఏర్పడుతుందనేసి ఈస్ట్ ఇండియా కంపెనీ భావించింది. ఇదంతా ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ భారత స్వాతంత్ర పోరాటానికి ముందు మాట అన్నమాట. నెక్స్ట్ చార్టర్ చట్టం eight eighteen thirty three, thirteen అయిపోయింది, thirty three thirty three charter చట్టం కంపెనీ పరిపాలనకు సంబంధించి భారతదేశంలో విద్య గురించి కొన్ని ఆదేశాలను జారీ చేసింది. అన్ని దేశాలకు సంబంధించిన అన్ని దేశాలకు సంబంధించిన క్రైస్తవ మిషనరీలకు వారి మత వ్యాప్తికి భారతదేశంలో అవకాశం కల్పించాలి. అన్ని దేశాలకు సంబంధించిన క్రైస్తవ మిషనరీలు ఉంటాయి కదా, ఒక్కో దేశంలో కొంతమంది ఉంటారు కదా మిషనరీలు, మిషనరీలకు సంబంధించిన వ్యక్తులు వారి మత వ్యాప్తికి భారతదేశంలో అవకాశం కల్పించాలి. దీని యొక్క ఉద్దేశం అనమాట చార్టర్ చట్టం ఎయిటీన్ ఎయిటీన్ థర్టీ త్రీ యొక్క ఉద్దేశం.
మిగతా దేశాల్లో మిషనరీలు కూడా భారతదేశంలో భారతదేశంలో రావడానికి ఆ మత వ్యాప్తికి అవకాశం కల్పించాలంటే ఇది ఒకటే సరిపోలేదు, మిగతా దేశాల నుంచి కూడా తెప్పించాలని చెప్తున్నారు వీళ్ళు. Bengal governor Bengal governor general ఆదేశాలను మిగతా ప్రాంతాల గవర్నర్ గవర్నర్లు అనుసరించాలి. బెంగాల్ గవర్నర్ని గౌరవించి అతని యొక్క ఆదేశాలను మిగతా గవర్నర్లు అనుసరించాలి. విద్యా గ్రాంట్ పదివేల నుండి లక్ష రూపాయలకు పెంచబడింది. విద్యా గ్రాంట్ అప్పటి వరకు టెన్ థౌజండ్ ఉండేది, అది వన్ ల్యాక్కి పెంచేశారు. ఇది చాలా ఇంపార్టెంట్. చార్టర్ చట్టం ఎయిటీన్ థర్టీ త్రీలో మోస్ట్ ఇంపార్టెంట్. గ్రాంట్ అనేది పదివేల నుంచి లక్ష రూపాయలకు పెంచబడింది. గవర్నర్ జనరల్ కౌన్సిల్లో న్యాయశాఖకు ఒక సభ్యుడిని కూడా నియమించాలి. న్యాయశాఖకి ఒక సభ్యుడిని కూడా నియమించాలి. ఇది ఒకటి ఇంపార్టెంట్. నెక్స్ట్ భారతీయ విద్య Macaulay minutes. Macaulay governor general కౌన్సిల్లో న్యాయశాఖ సభ్యుడయ్యాడు. మెకాలే మనిషి పేరు అనమాట. మెకాలే గవర్నర్ జనరల్ కౌన్సిల్లో న్యాయశాఖకు సభ్యుడయ్యాడు. ఇతనిని ఆనాటి గవర్నర్ జనరల్ అయిన విలియం బెంటింక్ విద్యాశాఖకు అధ్యక్షుడిగా నియమించారు. మెకాలేని బెంటింక్ ఏం చేశాడంటే విద్యాశాఖకి అధ్యక్షుడిగా నియమించాడు. ఇక్కడ చూడండి, పద్దెనిమిది వందల ముప్పై ఐదు ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన తన సిఫార్సులను ప్రతిపాదించాడు మెకాలే. ఇతడు భారతదేశం గురించి, భారతీయ విద్యా సాంప్రదాయాలు, ప్రజల గురించి అత్యంత అవమానకరంగా మాట్లాడాడు. భారతదేశంలో ఆంగ్ల విద్యను, ఆంగ్ల మాధ్యమాన్నే బ్రిటిష్ ప్రభుత్వం అమలు చేయాలని సూచించాడు. మొత్తం వ్యతిరేకంగా అనమాట. ఆంగ్ల విద్యనే ప్రవేశపెట్టాలి, బ్రిటిష్ వాళ్ళది ఆంగ్ల విద్య, ఆంగ్ల మాధ్యమాన్నే బ్రిటిష్ ప్రభుత్వం అమలు చేయాలని సూచించాడు. భారతీయ భాషలు అసంపూర్ణమైనవని, అసమర్థమైనవని, వీటిలో శాస్త్రీయ పదజాలం లేదని, ముఖ్యమైన గ్రంథాలేవి భారతీయ భాషల్లో అనువదించబడలేదని, మంచి ఐరోపా గ్రంథాలయంలోని ఒక పుస్తకాల అర అంటే ఒక షెల్ఫ్, ఒక అర అనేది భారతదేశ అరేబియా దేశాల మొత్తం, భారత్ మరియు అరేబియా దేశాల మొత్తం సాహిత్యం కంటే ఒక షెల్ఫ్ అనేది ఐరోపాలోని ఒక షెల్ఫ్ అనేది గొప్పది అనేసి భారతదేశం గురించి అవమానకరంగా ఈ మెకాలే ప్రకటించాడు. ఇంకా చెప్పాడు, ఆంగ్ల విద్య ద్వారా మనకు భారతీయ ప్రజలకు మధ్యవర్తులుగా ఉండే ఒక వర్గాన్ని తయారు చేయాలి. ఈ వర్గం వారు రంగులోను రక్తంలోనూ భారతీయులుగానే ఉండాలి, కానీ వారి అభిరుచులు, అభిప్రాయాలు, విలువలు, ఆలోచనలు అన్నీ ఆంగ్లేయులువై ఉండాలి అనేసి అన్నాడు. ఓకే, అక్కడ జస్ట్ ఉంటారంతే మధ్యవర్తులుగా, కానీ నిర్ణయాలన్నీ కూడా ఆంగ్లేయులు, బ్రిటిష్ వాళ్ళు అన్నమాట. ఆంగ్ల విద్యా ప్రవీణులైన పెద్ద మనుషులు అంటే వెస్ట్రన్ ఓరియంటెడ్ జెంటిల్మ్యాన్ వర్గాన్ని తయారు చేయడం ఆయన ఉద్దేశ్యం. ప్రభుత్వ నిధులన్నీ ఆంగ్ల విద్యా వ్యాప్తికే ఖర్చు చేయాలి, భారతీయ సాంప్రదాయ విద్యకు అసలు నిధులు ఖర్చు చేయకూడదు అని చెప్పాడు. మొత్తం రివర్స్లోనే చెప్పాడు మెకాలే, మంచోడు కాదనమాట. నెక్స్ట్ వుడ్ తాకీదు. వుడ్ తాకీదు చూద్దాము. Eighteen fifty four eighteen fifty three నాటికి భారతదేశం ఈస్ట్ ఇండియా వర్తక సంఘంలోనే ఉంది. భారతదేశంలో విద్యారంగ ప్రగతిని అంచనా వేయడానికి, మార్పులను సూచించడానికి ఒక పార్లమెంట్ కమిటీని నియమించారు.
ఇక్కడ చూడండి, భారతదేశంలో విద్యారంగ ప్రగతి అలాగే ప్రగతి ఎలా ఉందనేసి అంచనా వేయడానికి, అలాగే దాంట్లో కొన్ని మార్పులు సూచించడానికి ఇక్కడ వుడ్ తాకీద్ అనేది పార్లమెంటరీ కమిటీని నియమించారు. ఇది ఇంపార్టెంట్. ఈ పార్లమెంటరీ కమిటీ తన సలహాలు, సూచనలు అప్పటి బోర్డ్ ఆఫ్ కంట్రోల్ చైర్మన్ అయిన Charles Wood, okay, board of control chairman ఎవరంటే చార్లెస్ వుడ్కి వుడ్ ఆమోదించారు. ఇదే వుడ్ వుడ్ విద్యా తాకీదు అనే పేరుతో వాడుకలోకి వచ్చిందనమాట. నెక్స్ట్ వన్, వుడ్ తాకీదులోని ముఖ్య సిఫార్సులు ఇంపార్టెంట్వి చెప్తాను. ఇక్కడ ఏంటంటే పాఠశాల విద్యా వ్యవస్థను పర్యవేక్షించడానికి ప్రతి ప్రావిన్స్లోనూ ఒక విద్యా విభాగం ఏర్పాటు చేయబడుతుంది. బోధనా మాధ్యమంగా ఆంగ్ల భాషే ఉంటుందట, ఇంగ్లీషే ఉంటుంది, బ్రిటిష్ వాళ్ళ ఇంగ్లీషే ఉంటుంది. పాశ్చాత్య విద్యతో పాటు సాంస్క్రిట్, అరబిక్, పర్షియన్ భాషలు కూడా బోధనకి అనుమతించబడ్డాయి అన్నమాట. ఆంగ్ల విద్యతో పాటు ఇవి కూడా ఇంగ్లీష్తో పాటు సాంస్క్రిట్, అరబిక్, పర్షియన్ భాషలు కూడా ప్రవేశపెట్టారు. విద్యా సంస్థలను విద్యాలయాలు, విశ్వవిద్యాలయాలు, కళాశాలలు, విద్యా సంస్థల్ని ఇన్ని రకాలుగా కేటాయించారు. విశ్వవిద్యాలయాలు, కళాశాలలు, ఉన్నత పాఠశాలలు, మాధ్యమిక పాఠశాలలకు మాధ్యమిక పాఠశాలలు ప్రాథమిక పాఠశాలలుగా వర్గీకరించారు. ఓకేనా, హయ్యర్ నుంచి కింది స్థాయికి వచ్చారు, వర్గీకరించారు. నెక్స్ట్ వన్, ఇక్కడ చూడండి, విద్యార్థులకు ఉపకార వేతనాలు అంటే రకరకాల వృత్తి విద్యా కోర్సులు నేర్పించి కొంచెం అమౌంట్ ఇవ్వడం, విద్యార్థులకు ఉపకార వేతనాలు, ఇతర సదుపాయాలు ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రైవేట్ పాఠశాలలకు ప్రభుత్వ ఆర్థిక సహకారం ప్రభుత్వం ఆర్థిక సహకారం అందించాలని కూడా భావించారు. ప్రభు ప్రైవేట్ పాఠశాలలకు కూడా గవర్నమెంట్ నిధులు ఇవ్వాలనేసి. ఓకే, ఈ మోస్ట్ ఇంపార్టెంట్ అవి. వృత్తి విద్యా పాఠశాలలు, కళాశాలను స్థాపించాలని కూడా సూచించారు. కలకత్తా, బొంబాయి, మద్రాసుల్లో విశ్వవిద్యాలయాలు స్థాపించాలని సూచించారు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. నెక్స్ట్, స్త్రీ విద్యను ప్రోత్సహించాలని భావించింది. భారతదేశంలో విద్యా వ్యాప్తికి బ్రిటిష్ వారు చేపట్టిన చర్యలలో ఇది ముఖ్యమైనది. ఈ ఇందులో ఈ ప్లేసుల్లో విశ్వవిద్యాలయాలు స్థాపించడం, స్త్రీ విద్యను ప్రోత్సహించడం బ్రిటిష్ వారు చేపట్టిన చర్యల్లో అతి ముఖ్యమైనది. Next, Hunter commission. ఇక్కడ చూడండి, హంటర్ కమిషన్ తర్వాత ఇంకా కమిషన్స్ ఉన్నాయి. హంటర్ కమిషన్ వుడ్స్ తాకీదు విద్యా వ్యాప్తికి తగిన సూచనలు చేసినప్పటికీ అవి సరిగ్గా అమలు అవ్వలేదు. భారతదేశంలో ప్రాథమిక, ఎలిమెంటరీ విద్య పరిస్థితిని పరిశీలించడానికి ఈ కమిషన్ నియమించారు. కేవలం ఎలిమెంటరీ అలాగే ప్రాథమిక విద్య యొక్క పరిస్థితిని సూచించడానికి దీన్ని స్టార్ట్ కమిషన్ నియమించారు. మిషనరీ సంస్థల పరిస్థితులను తెలుసుకోవడం, ప్రైవేటు విద్యా సంస్థల పట్ల ప్రభుత్వం అనుసరించాల్సిన విధానం, నెక్స్ట్ బ్రిటిష్ ప్రభుత్వం విధానం, ఇవన్నీ కూడా సూచించాలనేసి వీటన్నిటిని పర్యవేక్షించాలని బ్రిటిష్ ప్రభుత్వం సూచించిందనమాట. మిషనరీ సంస్థల్ని సంస్థల యొక్క పరిస్థితుల్ని గమనించాలి, అలాగే ఎలిమెంటరీ, ప్రైమరీ యొక్క విద్యా పరిస్థితిని గమనించాలి, ప్రైవేట్ విద్యా సంస్థల పట్ల ప్రభుత్వం అనుసరించాల్సిన విధానం కూడా తెలుసుకోవాలి అని హంటర్ కమిషన్కి బ్రిటిష్ ప్రభుత్వం సూచనలు ఇచ్చింది. ఓకే, నెక్స్ట్ హంటర్ కమిషన్ యొక్క సిఫార్సులు. సిఫార్సులు ఎలా ఉన్నాయి అంటే ఇక్కడ చూడండి ఒకసారి, విలియం హంటర్ ఎవరంటే అప్పట్లో వైస్రాయ్ అనమాట. ఈ వైస్రాయ్నే ఈ హంటర్ కమిషన్ కౌన్సిల్ సభ్యుడిగా ఉండేవాడు. ఈ కమిషన్లో మిషనరీలతో పాటు భారతీయులు కూడా ఉన్నారు. ఇది ఒకటి గమనించాలి. ఇండియన్స్ ఇక్కడ ఉన్నారు హంటర్ కమిషన్లో స్టార్టింగ్. ప్రాథమిక విద్య, ఈ ప్రాథమిక విద్యకి మాధ్యమిక విద్యకి ఇవన్నీ ఎలా హంటర్ కమిషన్ సిఫార్సులు ఎలా చేసిందో చూద్దాం. ప్రాథమిక విద్యలో ప్రాథమిక విద్య నిర్వహణ బాధ్యత జిల్లా బోర్డులకు, మున్సిపల్ బోర్డులకు అప్పగించింది. మోస్ట్ ఇంపార్టెంట్, ప్రాథమిక విద్య యొక్క నిర్వహణ బాధ్యత అనేది జిల్లా బోర్డులు, మున్సిపల్ బోర్డులకు అప్పగించింది. ప్రాథమిక విద్య మాతృభాషలోనే ఉండాలి. ఉపాధ్యాయ శిక్షణా పాఠశాలలు అంటే టీచర్ ట్రైనింగ్ స్కూల్స్ని స్థాపించాలి అని సూచించింది ప్రాథమిక విద్య గురించి. నెక్స్ట్ మాధ్యమిక విద్య. ఇది మాధ్యమిక ప్రభుత్వం అనేది మాధ్యమిక విద్య విద్యా బాధ్యత నుంచి నిష్క్రమించింది. అంటే స్థానికులు పూనుకొని మాధ్యమిక పాఠశాలలు కనుక స్థాపిస్తే దానికి నిధులు కేటాయిస్తారు. కానీ వాళ్ళు కట్టుకోలేని పక్షంలో, వాటి పాఠశాలను నెలకొల్పుకోలేని పక్షంలో ప్రభుత్వమే పాఠశాలలు అప్పుడు స్థాపిస్తుంది అనమాట. మాధ్యమిక స్థాయిలో బోధనా మాధ్యమం మాత్రం ఆంగ్లంలోనే ఉంటుంది. ఇక్కడైతే ప్రాథమిక స్థాయిలో మాతృభాషలో ఉంటుంది, మాధ్యమిక స్థాయిలో బోధనా మాధ్యమం ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఉన్నత విద్య, ప్రతిభావంతులైన విద్యార్థులకు విదేశాలకు వెళ్ళి ఉన్నత విద్యను అభ్యసించే అవకాశం కూడా కల్పించారు. ఐరోపా మెయిన్ ఇంపార్టెంట్. ఐరోపా విశ్వవిద్యాలయాల్లో విద్యను అభ్యసించిన వారికి ఎక్కువ అవకాశాలు, మెరుగైన అవకాశాలు ఇచ్చేవారు. స్త్రీ విద్యకు, ముస్లిం విద్యకు వెనుకబడిన తరగతుల వారికి కూడా ప్రాముఖ్యతనివ్వాలని సూచించింది. ప్రభుత్వ పాఠశాలలో మత విద్యను అందించరాదనేసి కూడా ఈ హంటర్ కమిషన్ సూచనలు ఇచ్చింది. కొంచెం మంచిదే. Next Hartog committee nineteen twenty nine, మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పడింది హర్టాగ్ కమిటీ. అంటే నైన్టీన్ ఫార్టీన్ నుంచి నైన్టీన్ ఎయిటీన్ వరకు ఉంటుంది కదా. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఇది ఏర్పడింది. భారత ప్రభుత్వ చట్టం అంటే భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ నైన్టీన్ని రూపొందించింది. భారత ప్రభుత్వ చట్టం ఎప్పుడు అంటే నైన్టీన్ నైన్టీన్. ఈ చట్టం ద్వారా ప్రభుత్వం ఎవరినైనా విచారణ లేకుండా నిర్బంధించే అధికారం, విచారణ లేకుండానే అరెస్టు చేయొచ్చట. అదేంటో మరి రూల్. భారత ప్రభుత్వ చట్టం ప్రకారం ఎవరినైనా అరెస్టు చేయొచ్చట విచారణ లేకుండా. తర్వాత నైన్టీన్ నైన్టీన్లోనే జలియన్ వాలాబాగ్ మారణకాండ ఒకటి జరిగింది కదా పంజాబ్లో. జలియన్ వాలాబాగ్ మారణకాండ దేశంలోనే పెద్ద ఉద్యమానికి కారణమైంది. ప్రజల అసంతృప్తిని చల్లార్చడానికి నైన్టీన్ ట్వంటీ సెవెన్లో ఈ జలియన్ వాలాబాగ్ మారణకాండ తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం సైన సైమన్ కమిషన్ని నియమించింది. ఈ సైమన్ కమిషన్ వ్యతిరేకించిన భారతీయులు ఎవరంటే ముఖ్యులు లాలా లజపత్ రాయ్, టంగుటూరి ప్రకాశం పంతులు చాలా ముఖ్యమైన వారు. మోస్ట్ ఇంపార్టెంట్ బిట్, ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉన్న బిట్ అనమాట. నెక్స్ట్ వన్ ఇక్కడ చూడండి, సైమన్ కమిషన్లో ఒక సభ్యుడు, అలాగే ఢాకా విశ్వవిద్యాలయ మాజా మాజీ ఉపకులపతి అయిన ఫిలిప్ హర్టాగ్, ఈయన పేరు మీదుగానే కమిటీ పేరు వచ్చింది. ఫిలిప్ హర్టాగ్ అధ్యక్షతన భారతదేశంలో విద్యా వ్యాప్తి గురించి చేపట్టవలసిన చర్యల గురించి ఒక కమిటీని నైన్టీన్ ట్వంటీ నైన్లో ఈ కమిటీని ఏర్పాటు చేశారు, ఫిలిప్ హర్టాగ్ అధ్యక్షతన. కమిటీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే జనబాహుళ్యానికి కనీస విద్యను అందించాలి, అంటే ప్రాథమిక విద్య అనేది ఖచ్చితంగా నేర్పించాలి అనేసి. మాధ్యమిక విద్య విశ్వవిద్యాలయాల గురించి చెప్పలేదు ఏది హర్టాగ్ కమిటీ అనేది. అంటే మిగతా వాళ్ళని హర్ట్ చేసింది కేవలం ప్రాథమిక విద్యనే పట్టుకుంది అది హర్టాగ్ కమిటీ, అలా గుర్తుపెట్టుకోండి. చాలామంది విద్యార్థులు ప్రాథమిక విద్య పూర్తి కాకముందే బడి మానేస్తున్నారని, అదే తరగతిలో కొనసాగిస్తున్నారనేసి ఇది దీన్నే వృధా లేదా స్తబ్దత అంటారు. దీన్ని అరికట్టడానికి ఇది ట్రై చేసింది అనమాట హర్టాగ్ కమిటీ. ప్రాథమిక విద్యా వ్యవధి అనేది ఫోర్ ఇయర్స్, నాలుగు సంవత్సరాలు ఉండాలని కూడా సూచించింది. మోస్ట్ ఇంపార్టెంట్. ప్రాథమిక స్థాయి విద్య కేవలం పరీక్ష కోసమే అన్నట్లుగా ఉంది. ఈ ప్రా మాధ్యమిక స్థాయి చివరి పరీక్ష అయిన మెట్రిక్యులేషన్ పరీక్షలో ఉత్తీర్ణులు సరిగ్గా ఉత్తీర్ణులు కాక కాలేకపోతున్నారు, వారి సంఖ్య తగ్గిపోతూ ఉంది. విశ్వవిద్యాలయాల మధ్య కూడా అనారోగ్యకరమైన పోటీ ఉంది. గ్రంథాలయాల సౌకర్యాలు కూడా సరిగ్గా లేవు. మాధ్యమిక స్థాయిలో ప్రమాణాలు పెంచాలని కూడా మంచి మంచి సూచనలు ఈ కమిటీ సూచించింది. ఏంటి హర్టాగ్ కమిటీ, హర్ట్ అయితే అవని అని చాలా కమ్ సూచనలు ఇచ్చింది. Last one sargent committee. ఈరోజు టాపిక్లో last nineteen forty forty four. Okay, అంటే స్వాతంత్రం రాకముందు జస్ట్ కమిటీ. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత భారతదేశంలో విద్యా స్థితిగతులపై ఒక రెండో ప్రపంచ యుద్ధం తర్వాత భారతదేశంలో విద్యా స్థితిగతులపై ఒక నివేదిక సమర్పించవలసిందిగా భారత ప్రభుత్వ విద్యా సలహాదారు జాన్ సార్జెంట్ని నియమించింది. ఓకే, ప్రభుత్వం జాన్ సార్జెంట్ నియమించింది. అతని పేరు మీదుగానే కమిటీ వచ్చింది. కేంద్ర విద్యా సలహా మండలికి తన నివేదికను సమర్పించాడు సార్జెంట్. అంటే Central Advisory Board of Education. దీనినే సార్జెంట్ విద్యా పథకం అంటారు. దీంట్లో ముఖ్య అంశాలు మోస్ట్ ఇంపార్టెంట్ ఇప్పటికీ అమలవుతున్నాయి. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయస్సు గల బాలబాలికలందరికీ నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను అందించాలని ఫస్ట్ సూచించింది సార్జెంట్ కమిటీ. పదకొండు నుంచి పదిహేడు సంవత్సరాల వయస్సు వారి పాఠ్య ప్రణాళిక రెండు రకాలుగా ఉండాలని, ఫస్ట్ది సాధారణ ఉన్నత పాఠశాలలు, రెండోది వృత్తి విద్యా ఉన్నత పాఠశాలలు, ఓకే, వొకేషనల్ కోర్సులు నిర్వహించాలని సూచించింది. ఇంటర్మీడియట్ను రద్దు చేయాలని, పదకొండవ తరగతిని హై స్కూలులోను అంటే హై స్కూల్లో హై స్కూల్కి లెవెన్త్ క్లాస్ని జోడించేయాలి ఇప్పట్లాగా, పన్నెండవ తరగతిని పియూసి అంటే ప్రీ యూనివర్సిటీ కోర్స్గా కళాశాలలోనూ ఉండాలి అని సూచించింది. మోస్ట్ ఇంపార్టెంట్. విశ్వవిద్యాలయాల్లో సమానత్వం కోసం విశ్వవిద్యాలయాల విరాళ విరాళాల సంఘం యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ని ఏర్పాటు చేయాలనేసి, అలాగే అంగవైకల్యం గల విద్యార్థులకు ప్రత్యేక పాఠశాలలు స్థాపించాలని సూచించింది. ఫ్రీ బేసిక్, జూనియర్ బేసిక్ పాఠశాలల్లో ముప్పై మందికి ఒక శిక్షణా ఉపాధ్యాయ ట్రైనింగ్ టీచర్ ఉపాధ్యాయుడు ఉండాలి. సీనియర్ బేసిక్ స్థాయిలో ఇరవై మందికి ఒకరు ఉండాలని సూచించింది. విద్యార్థులకు తగిన ఉపాధి అవకాశాలను సూచించడానికి ఉపాధి కేంద్రాలను అంటే ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజెస్ను స్థాపించాలి అనేసి స్థాపించాలి. అలాగే అన్ని స్థాయిల విద్య గురించి సిఫార్సు చేసిన కమిటీలలో ఇది మొదటిదన్నమాట. విద్యార్థులకు తగిన ఉపాధి అవకాశాలను సూచించడానికి ఉపాధి కేంద్రాలను కూడా స్థాపించాలనేసి ఈ కమిటీ ఈ మంచి మంచి సూచనల్ని సార్జెంట్ కమిటీ సూచించింది. అన్ని స్థాయిల విద్య గురించి సిఫార్సు చేసిన కమిటీలలో ఇది మొదటిదన్నమాట, మోస్ట్ ఇంపార్టెంట్. ఓకే, ఇక్కడితో కమిటీలు అయ్యాయి. కన్ఫ్యూజన్గా అనిపించినా కూడా ఒక రెండు మూడు సార్లు చదివితే ఈజీగా అనిపిస్తాయి. ఓకేనా? చదివేసి రెడీగా ఉండండి, నేను లైవ్లో క్వశ్చన్స్ అడుగుతాను. Keep watching. Thank you so much.